మనవి, మీరందరూ ఎఫ్బీలో ఉన్నారు కాబట్టి ఏంటంటే మీరందరూ ఏమనుకుంటారంటే ఎవరైనా మీకు యాడ్ కాగానే, అంటే జనరల్గా అందరికీ అప్లికబుల్గా ఉండే ఒక చిన్న మాట అండి, చాట్ చేయాలి అనుకుంటారు. యాడ్ అవ్వగానే ముందు మీ యాడ్ రిక్వెస్ట్ రాగానే ఎవరైనా మిమ్మల్ని యాడ్ చేసుకోగానే వెంటనే చాటింగ్కి వచ్చేస్తారు. అవతల వాళ్ళు చాటింగ్కి ఇంట్రెస్టింగ్గా ఉన్నారా లేరా అనుకోకుండా నేను అందరినీ చూస్తున్నాను, we are not interested to chat అంటే కూడా మరీ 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 పిన్ చేసి what is that you are going to get, మిమ్మల్ని ఎలా ఇంటరాక్ట్ అవ్వడం, ఏంటండి ఇంటరాక్ట్ అయ్యేది? We are on the Facebook, we have certain profile and we are keeping some post on that. By seeing those post you are adding them. మిమ్మల్ని అంటే ఆ పోస్ట్లను చూసి కదా మనం యాడ్ చేసుకుంటాం. అలా కాకుండా ఒక ఫోటోని చూసో, ఇప్పుడు శ్రీ గారు చెప్పారు ప్రేమలు అలాంటివన్నీ ఇమ్మెటీరియల్ అంటే అవి అసలు సక్సెస్ఫుల్ కావు. మనం ఒక మనిషిని కూర్చుని చూసి ఒక పరస్పరం మాట్లాడుకుని వాళ్ళతోటి మనం కనీసం ఒక సంవత్సరం రెండు సంవత్సరాలైనా పర్సనల్గా ఇంటరాక్ట్ అయితే తప్ప you cannot invite them into your life. మీ లైఫ్లోకి వాళ్ళని ఆహ్వానించకూడదు. అంతకంటే ముందు మీరు వాళ్ళని ప్రేమించేశాము అని ఒక నిర్ణయానికి వచ్చారంటే అది జస్ట్ అట్రాక్షన్ తప్ప ఏమీ కాదు. అట్లాంటివి అసలు అది మీరు ఒక యూత్లో ఉండి పరస్పరం అట్రాక్షనే తప్ప అది లైఫ్లో సక్సెస్ అయ్యేది కానే కాదు. మీరిద్దరూ ఎలా ఒక లైఫ్ని లీడ్ చేయగలుగుతారు? అది కాదు. అలాంటప్పుడు ఫేస్బుక్లో నా వయసు వాళ్ళు ఇంకెవరో కూడా యాడ్ కాగానే ఉషారాణి గారు మీరు మాట్లాడరా, మీరు చాట్ చేయరా, నాకు అంటే నాకు ఉండే లిమిటేషన్స్ నాకు ఉంటాయి. లిమిటేషన్స్ ఇన్ the sense అంటే మీరు ఫేస్బుక్లో ఎందుకున్నారు ఉండదా అంటే నాకు నేనేదో షేర్ చేసుకోవాలనుకుంటాను, మిమ్మల్ని కాదు. ఇన్ జనరల్ టెండెన్సీని చెప్తున్నాను. అలా ఉన్నారు యాడ్ అవ్వగానే చాటింగ్ అని అంటే టైం నేను ఇలా నాకు టైం తీరి నేను నా వంట పని నా పూజలు ఏవో ఉంటాయిగా నా పర్సనల్ పనులు అవి అయిపోయి నేను టెన్ ఓ క్లాక్కి రాగానే నేనేదో పోస్ట్ పెడదామనుకునే టక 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 మెసేజ్ బాక్సెస్ నిండిపోతాయి. నేను విసుక్కోవట్లేదు, అందులో అందరూ అలా ఉన్నారని కూడా కాదు, అందరూ నన్ను ఏదో టీజ్ చేస్తున్నారని ఏదో చేస్తున్నారని కాకపోతే ఏంటి నాకు అది బ్రెయిన్లో స్టక్ అవుతూ ఉంటుంది. ఇక్కడ ఏదో మెసేజ్ ఉంది, వీళ్ళకి నేను ఆన్సర్ చేయలేదు, good morning madam, good evening madam, breakfast అయిందా, ఇవన్నీ అవసరం లేదండి. మీరు కూడా ఎవరినైనా కూడా ఏదైనా అవసరం ఉంటే తప్పకుండా మాట్లాడండి, మాట్లాడొద్దు అనలేదు. లేకపోతే leave the message, let them react. వాళ్ళంతటా వాళ్ళు మీకు you have certain status కదండి, మీకు లేదా సెల్ఫ్ రెస్పెక్ట్ లేదా, మీరేం తక్కువ ఎవరికి వాళ్ళు? నేను చూస్తున్నాను కదా ఇప్పుడు ఫేస్బుక్లో ఎవ్వరు తక్కువ కాదు, ఎంత బ్రహ్మాండమైన పోస్టులు పెడుతున్నారు. ఎవరో పెట్టిన పోస్ట్ని షేర్ చేసి కూడా దాని మీద మన ఒపీనియన్ని మనం చెప్తున్నాం. ఎంతమంది అంటే అంటే ఒకళ్ళని చూసి ఒకళ్ళు నేర్చుకున్నా కూడా ఎంత బాగా కామెంట్స్ పెడుతున్నారు, ఎంత బాగా మంచి మంచి పోస్టులు పెడుతున్నారు. నేను I appreciate. నేను కొంతమందిని యాడ్ చేసుకునేటప్పుడు ఈ మధ్య వెళ్ళి చూస్తున్నాను అసలు వీళ్ళు ఎవరు ఎవరో తెలియకుండా ఎలా యాడ్ చేసుకునేదని చూస్తే నేను I wonder, I'm nothing before them.
ఇలాంటి వాళ్ళు నన్ను యాడ్ చేసుకోవడానికి రిక్వెస్ట్ పంపించారా అని నేను స్టన్ అవుతున్నాను నిజంగా. నేను నిన్న మొన్న ఒక అసలు ఒక వారం రోజుల నుంచి చూడలేదు, చూస్తే ఒక ఇరవై ముప్పై ఉన్నాయి. వెళ్ళి చూస్తే నాకు అది అన్నీ చూడడానికే నాకు టూ అవర్స్ పైన పట్టిందండి. నేను I have gone through those postings, అంటే ఊరికే పై పైన రెండు మూడు కూడా కాదు, నేను I have gone deep వాళ్ళ పేజ్లోకి వెళ్ళి చూస్తే ఎంత మంచి పోస్టులు పెట్టారు, ఎంత మంచి చిన్న యంగ్స్టర్స్ వాళ్ళు. నేను I feel so happy వాళ్ళు నన్ను యాడ్ చేసుకున్నందుకు. నేనేం వాళ్ళు నన్ను ఏం చూసి యాడ్ చేసుకున్నారో నాకు తెలియదు, కానీ అలాంటి వాళ్ళు మీకు అంటే you have your own character, you have your own identity, మీకు మీ స్టేటస్ మీ ఇది ఉంది. అలాంటప్పుడు ఇంకొకళ్ళ కామెంట్ కోసమో ఇంకొకళ్ళు వాళ్ళు మనకి రిప్లై ఇవ్వాలనో ఎదురు చూడబోకండి, అవసరం లేదు. మిమ్మల్ని మీరు డిగ్రేడ్ చేసుకోవాల్సిన అవసరం కూడా లేదు. ఎందుకంటే వాళ్ళు ఆన్సర్ చేస్తే ఓకే ఓకే మీరు హాయ్ అండి, thank you, మీరు నన్ను యాడ్ చేసుకున్నారు, let them react. అది బాయ్ అయినా కానివ్వండి, గర్ల్ అయినా కానివ్వండి, ఉమెన్ అయినా కానివ్వండి, ఎవరైనా కానివ్వండి, వాళ్ళు మిమ్మల్ని కలిసి హాయ్ బాగున్నాము అన్నప్పుడు you go through. మీరు మాట్లాడరా, మీరు చాట్ చేయరా, ఇది అవసరం లేదు. ఇది ఒక విషయం నేను అంతే చెప్పదలుచుకున్నాను, ఎందుకంటే ఇక్కడ చాలామంది వస్తున్నారు కాబట్టి. ఇంకెప్పుడు మీరు అలాంటి పనులు చేయబోకండి. ఎవరిని యాడ్ చేసుకున్నా కూడా ఏ అమ్మాయి అయితే మాత్రం ఏమంటే పైన ఆకాశం నుంచి వచ్చిందా, బాగుంటే బాగుండొచ్చు, ఎక్స్టర్నల్ అపియరెన్స్ is nothing అండి. బాగుంటే బాగుంటారు కొంతమంది, కానీ మనసు అందం, మనుషులు ఎట్లాంటి వాళ్ళు అనేది ఒకవేళ పైకి కనిపించిన వాళ్ళంతా అందమైన వాళ్ళేనా, మీకు తెలీదు ఆ విషయం. సో అట్లాంటివి గుర్తుపెట్టుకుని అది చాటింగ్కి మాత్రం కొంచెం అందరూ చూసుకుని చేస్తే బాగుంటుంది. మీ మీ మిమ్మల్ని మీరు డిగ్రేడ్ చేసుకో చేసుకోకండి అని రిక్వెస్ట్ చేస్తున్నాను. అదొకటి. ఇంకొక చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, నేను ఈ మధ్య జూకి వెళ్ళాను. మా అమ్మాయి పిల్లల్ని తీసుకుని, చిన్న చిన్న పిల్లలు, ఐదేళ్ళు మూడేళ్ళ పిల్లల్ని తీసుకుని జూకి వెళ్ళాను. జూకి వెళ్తే ఎంత బాధ అనిపించిందంటే, మనం ఎడ్యుకేటెడ్ అంటే మన కంట్రీ మీద ఈ మధ్య చైనా, అది శ్రీధర్ గారు చూసారో లేదో కానీ, ఒక చైనా వాడు పోస్ట్ పెట్టాడండి, మన దేశానికి వచ్చి విజిటింగ్కి వచ్చి అందరూ వస్తారు ఇండియాకి, చాలా పవిత్రమైన దేశం అంటుంటారు, ఏంటో చూద్దామని వచ్చాట. వచ్చి కాశీ వెళ్ళాడండి. గంగలో శవాలని కొట్టి పడేసి, అంటే చచ్చిపోయిన శవాలని గంగలో వేసేసి, తర్వాతనేమో అంత నాన్న అక్కడే కూర్చుని సబ్బులు రుద్దుకుంటున్నా మొత్తం వీడియో పోస్టులు ఫోటోలు పెట్టాడు. ఎంత ఘోరమైన పోస్టులు అంటే మన ఇండియా మీద ఎంత చెత్త కామెంట్స్ పెట్టాడంటే అంత చెత్త కామెంట్స్ పెట్టాడు. నేను అది పోస్ట్ చేద్దాం అనుకున్నాను నా వాళ్ళ మీద, చేస్తాను. మీరు చూసారా శ్రీధర్ గారు అది? చైనా అతను ఒకతను పోస్ట్ చేశాడండి, ఇండియన్స్ ఎంత డర్టీ ఇండియన్స్, ఏం చూసి ఇండియాకి వెళ్తారు వీళ్ళందరూ ఫారినర్స్ అని. అసలు ఎంత ఘోరంగా పెట్టాడంటే ఆఖరుకు రైల్వే ట్రాక్ పక్కన లెట్రిన్కి వెళ్తున్న మగవాళ్ళ ఫోటోలు కూడా పెట్టాడు.
ఎంత ఘోరంగా రాయాలో అంత ఘోరంగా రాశాడు. వీళ్ళు ఇండియన్స్ ఆవుల్ని పూజిస్తారు, వీళ్ళు మేము అవి తినం ఇవి తినం అంటారు, ఆవులు చెత్త చెదారం అన్ని పిగ్స్తో సహా ఆ చెత్తలో తినే ఫోటోలు, చెత్త కుప్పలు. ఇండియా అంటే పెద్ద చెత్త కుప్ప, ఎవ్వరు పోకండి ఇండియాకి, అది ఏమీ లేదు, ఉత్త ట్రాష్ అని పెట్టాడు అనమాట. ఎంత ఘోరం, ఎంత అవమానం అండి. మనలాంటి యూత్ అందరూ కూడా ఇప్పుడు జూకి వెళ్ళాను నేను మొన్న. ఇంతకుముందు జూలో సరిగ్గా మెయింటెనెన్స్ ఉండేది కాదు. ఈ మధ్య పాపం వాళ్ళు కూడా ఎక్కడ పడితే అక్కడ ట్రాష్ బాక్సెస్ పెట్టారండి. నేను చాలా చూసాను చేంజ్, చాలా అంటే ఎవ్రీ నూక్ అండ్ కార్నర్లో పెట్టారు. ఫుడ్ తినే దగ్గర కూడా చాలా ట్రాష్ బాక్సెస్ ఉన్నాయి, ఒక్కళ్ళు కూడా అందులో పట్టే పడేయట్లేదండి. కవర్లు, వాటర్ బాటిల్స్ తీసుకెళ్ళి ఎక్కడ పడితే అక్కడ ఎంత ఘోరంగా చెత్త కుప్పలాగా ఉండాలో అంత చెత్త కుప్పలాగా ఉంది. తర్వాత వాటర్ బాటిల్స్ తీసుకెళ్ళి వాటర్ దాంట్లో నింపి ప్లాస్టిక్ బాటిల్స్ యానిమల్స్ మీదకి ఇసిరి కొట్టడం అండి. ఎంత ఇరిటేట్ అవుతాయి అవి. జూ నేను బ్యాటరీ కార్ట్లో వెళ్ళాను లోపలికి, పిల్లల్ని ఎత్తుకుని లోపల తిరగాలంటే కష్టం అని చెప్పేసి కార్ లోపలికి తీసుకెళ్తే ఏమోలే పొల్యూషన్ అంటున్నారు, యానిమల్స్కి చాలా ఇబ్బంది, సౌండ్స్ అంటున్నారు, కార్లు తీసుకెళ్ళండి అంటే లోపలికి వెళ్తే కార్ట్ మూవ్ అవ్వడానికి లేదు, మొత్తం కార్లు. ఎన్ని కార్లు లోపలికి ఎలవ్ చేశారంటే జూ వాళ్ళు ఐదు వందలు పెట్టారు, ఇప్పుడు ఫైవ్ హండ్రెడ్ అయినా కార్లు లోపలికి వస్తున్నాయి. అసలు ట్రాఫిక్ జామ్ లోపల. ఆ కార్ట్ డ్రైవర్ చెప్పాడు, ఎంత ఘోరం అంటే మేడం, యానిమల్స్ ఇరిటేట్ అయ్యి వీళ్ళు దాంతో కొడుతుంటే, బాటిల్స్ తోటి కొడుతుంటే వాటికి ఫుడ్ ఇవ్వడానికి వెళ్ళినటువంటి ఆ జూ సిబ్బంది మీద దాడి చేస్తున్నాయటండి యానిమల్స్. అంటే అవి ఇరిటేట్ అయ్యి ఉంటున్నాయి. నువ్వు ఒక టైగర్ మీద బాటిల్ వేసి కొడితే దానికి తగలకపోవచ్చు, కానీ అది ఇరిటేట్ అవ్వదు. ఒక యానిమల్, అది యానిమల్. మరి నువ్వు what are you? You are a human being. Being a human being are we suppose to do that? ఎంత ఘోర. నేను పక్కన అక్కడ నిలబడ్డప్పుడు ఒక క్యాంటీన్ ఉండింది, క్యాంటీన్ దగ్గర కూర్చుని టీ తాగుతున్నాం. ఒక నలుగురు ఐదుగురు అమ్మాయిలు జీన్స్ ప్యాంట్లు టీ షర్ట్లు వేసుకుని కూర్చున్నారు, తిన్నారు. ఆ అమ్మాయికి ఇట్లా లెఫ్ట్ హ్యాండ్ అందితే ఇట్లా ఇట్లా వేయచ్చు ట్రాష్ దాంట్లో, తిని ఇట్లా పడేయడం. ఎన్ని తెచ్చారో వాళ్ళ ఇంటి నుంచి సరంజామా తెచ్చారు, దగ్గర నుంచి బజ్జీలో ఏవో తీసుకున్నారు, అన్నీ ఇట్లా ముందర విసిరేయడం, ఇట్లా ఇట్లా ఉండ చుట్టూ ఇట్లా వేయడం, ఇట్లా తన్నడం కూర్చుని. నేను I was so irritated. నేను వెళ్ళి అడిగాను. నేను అడిగితే ఆప్కో క్యా ఆప్కా హై క్యా ఏ ఆప్కా హై క్యా అని అడిగాను నేను కూడా. You are not suppose to do that. అది మీరు పక్కనున్న ట్రాష్ బాక్స్లో కూడా వేయలేకపోతే ఏంటండి మనం చదువుకునేది? ఇంగ్లీష్ మాట్లాడితే, హిందీ మాట్లాడితే, జీన్స్ ప్యాంట్లు వేసుకుంటే, టీ షర్ట్లు వేసుకుంటే ఉన్నట్ట సంస్కారం మన బిహేవియర్లో ఉండొద్దు. అదే మీరు చూడండి, యూఎస్కి వెళ్ళి మీరు ఒక కింద వేయండి ఏదైనా, వెంటనే కాప్ వచ్చేస్తాడు. వాళ్ళు కాప్ అంటే ఇదే, కాప్ వస్తున్నాడంటే ప్రతి వాళ్ళు భయపడి చచ్చిపోతారు. ఏంటి ఎంత ఫైన్ వేస్తాడు, సోషల్ సెక్యూరిటీ నెంబర్ మీద వాళ్ళకి రెడ్ మార్క్ ఉంటుంది, వాళ్ళకి ఎన్ని రకాలుగానో వాళ్ళకి ఉంటుంది. మనం ఇక్కడ ఎవడన్నా వచ్చి కాప్ వచ్చి పట్టుకుంటే ఓ వంద రూపాయలు చేతిలో పెడితే అయిపోతుంది మనకి. ఆ రోజుతో మళ్ళీ పోలీస్ మొహం మనం చూడడం, మన మొహం పోలీస్ చూడు.
అందుకని ఏంటంటే మనకు అసలు అవసరమే లేదు, మనం అసలు పట్టించుకోవాల్సిన పని లేదు, మనం ఒక బిహేవియర్ సెట్ చేసుకోవాల్సిన పని లేదు, ఏమీ లేదు. ఎలా ఉన్నామో అలాగే ఎప్పటికీ మనం మారుతాం. అంటే నేను అనేది ఏంటంటే ఒక జూలోనైనా చెత్త ఇక్కడ లేదా అక్కడ లేదా ఎక్కడైనా ఉంటుంది కదా అంటే, ఎందుకు అంటున్నానంటే అక్కడ యానిమల్స్ ఉన్నాయి, అవి పాపం నోరు లేనివి. వాటి ప్రెమిసెస్ని కూడా బాటిల్స్ ఏం చేశారు, వాటర్ పోతుంటే వాటర్లో వేశారు మొత్తం. జూ వాటికి యానిమల్స్ కోసం అని వాటర్ పెడితే వాటర్లో వాటర్ బాటిల్స్, ఎంత పొల్యూషన్ అండి, ప్లాస్టిక్ ఎంత ఘోరమో మనం చూస్తూనే ఉన్నాం. అవి ఆ బాటిల్స్ అవి తింటే, నా డాగ్, నేను ఎంతో ప్రేమగా పెంచుకున్న డాగ్ వాక్కి తీసుకెళ్తూ ఉంటే ఎవరో మేము నాన్ వెజ్ తినాం, దానికి నాన్ వెజ్ పెట్టలేదు, ఎవరో కవర్లో పెట్టి పడేస్తే ఆ కవర్ తిని దానికి ఇన్ఫెక్షన్ వచ్చి చచ్చిపోయింది నా డాగ్. మరి యానిమల్స్ అవన్నీ కూడా ఏమన్నా అట్లాంటివి తింటే వాటికి ఏదన్నా అయితే కొన్ని లక్షల రూపాయలు పెట్టి ఖర్చు పెట్టి తీసుకొచ్చారు ప్యారెట్స్, అవి ఇంపోర్టెడ్ ప్యారెట్స్, వాటిని కూడా ఇరిటేట్ చేస్తున్నారు, వాటి మీదకి చిన్న చిన్న స్టోన్స్ వేస్తున్నారు. అవి ఎంత డెలికేట్ ప్రాణులు అవి. అది నేను అనేది ఏంటంటే ఒక సంస్కారాన్ని మనం అలవాటు చేసుకోవాలి, ఒక పద్ధతిని మనం డెవలప్ చేసుకోవాలి. నేను అనుకున్నాను జూకి వెళ్ళి ఒకసారి అందరు ఫ్రెండ్స్ అందరం వెళ్ళి అక్కడ జూలో క్యాంపెయిన్ కండక్ట్ చేయాలి, వచ్చిన వాళ్ళని ఎడ్యుకేట్ చేయాలని. నా దురదృష్టం కొద్దీ వెళ్ళొచ్చి నెల అయింది. అన్ని సాటర్డేస్ సండేస్ ఫంక్షన్స్ అటెండ్ అవ్వడం, నేను సిక్ అవ్వడం ఇలా అయింది. కానీ నెక్స్ట్ మంత్ నెక్స్ట్ ఒక సండే, ఒక టూ త్రీ సండేస్ కానీ ఏదైనా పబ్లిక్ హాలిడేస్ కానీ తప్పకుండా నేను జూకి వెళ్తాను. ఎవరన్నా రాదలుచుకున్నప్పుడు నేను పోస్ట్ పెడతాను, రావచ్చు. నా ఫ్రెండ్స్ చాలామంది వస్తా అన్నారు. నేను తప్పకుండా జూకి వెళ్ళి వచ్చిన వాళ్ళని ఎడ్యుకేట్, జూ వాళ్ళు కూడా ఒక ఇది తీశారు, ఒక వీడియో తీసి పెట్టారు, అది ఎవ్వడు చూడదు, పక్కకు పక్కకుంది బిల్డింగ్, అక్కడ పెట్టారు, దాంట్లో దాన్ని ప్లే చేస్తున్నారు. ఎవరెళ్ళి చూస్తారో ఎవరెళ్ళి చూడరో తెలియదు. జూలోకి అసలు అటువంటివి ఎందుకు అలౌ చేస్తున్నారు, జూలో ఉన్న షాప్లో బాటిల్స్ ఎందుకు అమ్ముతున్నారు, ఇలాంటివన్నీ కూడా క్వశ్చన్ చేయాల్సిన అవసరం ఉంది. వెళ్ళి చూడాలి. మనం మనుషులం అండి, ఎక్కడైనా చెత్త చెదారం ఉంటే ముక్కు మూసుకుంటాం, లేకపోతే చెత్త నచ్చకపోతే ఎత్తి పడేస్తాం, లేకపోతే చస్తాం, రోగం వస్తే డాక్టర్ దగ్గరికి వెళ్తాం. కానీ యానిమల్స్ అలా కాదు కదా. సో అందుకని స్టార్ట్ చేయడం జూ నుంచి స్టార్ట్ చేద్దాం అనుకున్నాను. సో మీకు ఎవరికైనా ఇది నచ్చితే మీరు నాతో రావాలని ఏం లేదు, మీరు వెళ్ళినప్పుడు మీరు చూసినప్పుడు మీరు చేయకుండా ఉంటే చాలా వరకు సంతోషం. ఎక్కడైనా కూడా చెత్తని చెత్త డబ్బాలో పడేస్తే అది ఒక సంస్కారం అని అనిపించుకుంటుంది. బయట దేశాల వాళ్ళు మన ఎత్తి చూపించకుండా, మనల్ని తిట్టకుండా, మన మన గురించి పోస్టులు పెట్టకుండా ఉంటే చాలు. నమస్తే, మీరు అందరు టైం నాకు.